హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటి అనేది అయితే మీరు అందరు టైటిల్, థంబ్నెయిల్ చూసేసారు కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. ఆ ఇంట్రెస్ట్ అనేది అలాగే కంటిన్యూ చేయండి, ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. ఎక్కువగా బాయ్స్ అనమాట, మీకోసం మాత్రమే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఎవరైనా టీనేజ్కి వచ్చిన ప్రతి ఒక్క అబ్బాయికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉండబోతుంది అనమాట. సో వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి ఎప్పటిలాగానే. బట్ ఈరోజు వీడియోలో నార్మల్గా తీసుకున్నట్లయితే, అంటే కామన్గా తీసుకున్నట్లయితే అసలు ఒక అమ్మాయికి ఏం కావాలి ఒక అబ్బాయి దగ్గర నుంచి. ఎందుకంటే కామన్గా అనుకుంటూ ఉంటారు కొంతమంది లవ్ ప్రపోజల్స్, కొంతమంది రిలేషన్స్ చూస్తున్నప్పుడు సో మనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అని ఎప్పుడైనా ఒక థాట్ వచ్చే ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే ఆ వచ్చిన థాట్ ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలి, మన లైఫ్లోకి వచ్చిన అమ్మాయి మనల్ని వదిలిపెట్టకుండా మనతోనే ఉండిపోవాలి, వేరే చాయిస్కి వేరే ఆప్షన్కి వెళ్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనే థాట్స్ కూడా ప్రతి ఒక్క అబ్బాయిలో ఉంటాయి. అంటే యాక్చువల్లీ అదొక రకంగా ప్రేమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ తనతోనే ఉండిపోవాలని, తనే హీరో అవ్వాలని, లైఫ్ లాంగ్ తనతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు కూడా వేరే ఆప్షన్కి అసలు వెళ్ళనే కూడదు, సో అలాంటి థాట్స్ 1% కూడా రాకూడదు అనే ఎక్కువగా ఉంటాయి కామన్గా. బట్ అది మంచికే అయినా కూడాను. బట్ ఏముండాలి మరి మీరు అనుకుంటున్నట్టుగానే ఒక అమ్మాయి మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అన్నా, మీతోనే ఉండాలి అన్నా, అసలు ఒక అబ్బాయికి కామన్గా ఉండవలసినవి ఏంటి అనేది నేను కొన్ని 4-5 పాయింట్స్ చెప్తాను. ఇవి ఉన్న అబ్బాయిల్ని అమ్మాయిలు లైక్ చేస్తూ ఉంటారు ఎక్కువగా. ఫస్ట్ వన్ వచ్చేసి ప్యాంపరింగ్ చేసే అబ్బాయిలు అనమాట. ఇలాంటి అబ్బాయిలు లైఫ్లోకి వస్తే అమ్మాయిలు పడి చచ్చిపోతారు అంతే, ఇంకా నో డౌట్ చెప్పాలంటే. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మాయి తను ఒక కిడ్ లాగా ట్రీట్ చేయాలని, చాలా ప్యాంపరింగ్ చేయాలని, చాలా కేరింగ్ చూపించాలని చెప్పేసి ఏ అమ్మాయి అయినా కామన్గా కోరుకుంటూ ఉంటుందన్నమాట. సో అలాంటి ఇష్టం, అలాంటి ఫీలింగ్ ఒక అమ్మాయికి ఉన్నప్పుడు అలా నెరవేర్చే అబ్బాయిలు ఎవరైనా వాళ్ళ లైఫ్లోకి వస్తే అసలు మిస్ చేసుకోరు చెప్పాలి అంటే. ఎప్పుడు కూడాను మంచిగా ట్రీట్ చేస్తూ చూసుకోవాలి అంటే ఇప్పుడు జస్ట్ కామన్గా ఏంటంటే పేరెంట్స్ మంచిగా చూసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని మంచిగా ట్రీట్ చేస్తూ ఉంటారు కదా. అదే ఎఫెక్షన్, అదే లవ్ అనేది ఒక అబ్బాయి దగ్గర నుంచి వస్తుంది అంటే కామన్గా ఏ అమ్మాయి కూడా వదులుకోవాలి అని అసలు అనుకోదు అనమాట. బట్ ఇది క్వాలిటీ మీలో ఉండేలాగా ఫస్ట్ మెయింటైన్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్గా చెప్తున్నాను. చాలా ఉంటాయి, నేను చెప్తూ ఉంటే వీడియో చాలా ఉంటుంది అనమాట. బట్ ఇది ఇంపార్టెంట్గా చెప్తున్నాను అనమాట. ఈ పాయింట్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో అబ్బాయిలు, అంటే మీ లైఫ్లోకి వచ్చే గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళని మీరు ఎలా ప్యాంపరింగ్ చేస్తున్నారు అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఎందుకంటే దానికి 100% మార్క్స్ ఇవ్వచ్చు, అమ్మాయిలు ఇస్తారు మెయిన్గా అనమాట. ప్యాంపరింగ్ చేసే అబ్బాయిలు అంటే చాలా ఇష్టం అమ్మాయిలకి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అందం.
హ్యాండ్సమ్ చాలామందికి తెలిసే ఉంటుంది, హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిల్ని అమ్మాయిలు కొంచెం లైక్ చేస్తూ ఉంటారని. బట్ ఈ పాయింట్ మనం తీసుకున్నట్లయితే 100% అమ్మాయిలు అలాగే ఉండరు అనమాట. బట్ కామన్గా బేసిక్గా చూసుకున్నట్లయితే తనకు వచ్చే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అందంగా ఉండాలి అనే థాట్ అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది అనమాట. బట్ మీరు అందుకోసం పెద్ద హీరో లాగా ఉండాలి అని, పెద్ద హ్యాండ్సమ్ అయిపోవాలని, సో ఇలా ఏమి ఎక్కువ ఓవర్గా ఆలోచించమాకండి, అంత అవసరం లేదు. బట్ ఎంత అందంగా ఉన్నామో మన హార్ట్ కూడా అంతే అందంగా ఉండాలి అనమాట. సో బ్యూటిఫుల్ ఫేస్ ఉంటే సరిపోదండి, బ్యూటిఫుల్ హార్ట్ కూడా ఉండాలి అనమాట. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం మనం కామన్గా చూస్తున్నప్పుడు ఏంటంటే మన ఫేస్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం అట్రాక్టివ్గా ఉండాలని, లేకపోతే హ్యాండ్సమ్గా ఉండాలని ఎవరైనా అమ్మాయి అనుకుంటారు. కాబట్టి కొంచెం ఉన్న ఫేస్కి సంబంధించి కొన్ని కొన్ని టిప్స్ కూడా మీరు యూజ్ చేస్తూ ఉండండి. కామన్గా స్కిన్ కేర్ లాంటివి అలాంటివి మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎక్కువ ఓవర్ అవసరం లేదు, కానీ నార్మల్గా ఫేస్ వాష్ కానీ, అప్పుడప్పుడు ఫేస్ ప్యాక్ కానీ, సో కొంచెం స్కిన్ అనేది ప్యాంపరింగ్ చేసుకుంటూ ఉండటం అనేది కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఒక కాన్ఫిడెంట్ లెవెల్ని తీసుకొస్తుంది అండ్ చూసే వాళ్ళకి కూడా ఇష్టాన్ని పెంచుతుంది అనమాట. థర్డ్ పాయింట్ ఏంటంటే మనీ అనమాట. మనీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఓపెన్గా చెప్పుకోవాలి కాబట్టి, అంటే ఏది మనం చేయాలి అన్నా కూడాను సో మనీ లేకుండా మనం ఏది చేయలేము, అది మనం ఒప్పుకోవాల్సిందే, తప్పైతే లేదు. కానీ ఇక్కడ గర్ల్స్ కూడా ఏంటంటే మనీ పరంగా తీసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి, ఫైనాన్షియల్గా మంచిగా ఉండాలి, మంచిగా ట్రీట్ చేయాలి, ఎప్పటికైనా సరే ఇబ్బందులు అనేవి మనీ పరంగా రాకూడదు అనే థాట్స్లో కూడా అమ్మాయిలు ఏంటంటే తన లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్ అయి ఉండాలి అనేది ఖచ్చితంగా చూస్తున్నారనమాట. సో కాబట్టి అంటే మీకు ఏదైనా జాబ్ ఉన్నా, I mean లేకపోయినా కొంచెం ఒక మంచి జాబ్ సంపాదించడం కావచ్చు, లేదంటే మీరు కొంచెం బిజినెస్ పరంగా వెళ్ళినా కావచ్చు, లేదంటే కొంచెం సేవ్ చేసుకోవటం కానీ, కొంచెం ఏదైనా సరే ఓవరాల్గా తీసుకుంటే ఫైనాన్షియల్గా మంచిగా ఉండేలాగా మెయింటైన్ చేసుకోండి. అండ్ గర్ల్స్ ఇది కూడా చూస్తున్నారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి రొమాంటిక్ అబ్బాయిలు అనమాట. I mean కొంచెం ఫిజికల్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అనే థాట్స్ కూడా ప్రజెంట్ చాలామంది అమ్మాయిలకు ఉంటున్నాయి అనమాట. అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, సో ఫిజికల్ లైఫ్ కూడా అనే ఒక థాట్లో ఉండిపోతున్నారు కాబట్టి ఇది కూడా నేను ఇంపార్టెంట్గా చెప్తున్నాను. బట్ అంటే ఇదంతా అంటే బిఫోర్ ఎలా తెలుస్తుంది అని మీరు అనుకోవచ్చు, బట్ అదంతా కాకపోయినా కొంచెం రొమాంటిక్గా ఉండేలాగా చూసుకోండి. అంటే మీ పార్ట్నర్తో చెప్తున్నాను అనమాట. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం స్మైల్ ఇస్తూ మాట్లాడటం కానీ, కొంచెం దగ్గరగా మాట్లాడటం కానీ, కొంచెం అప్పుడప్పుడు కొంచెం రొమాంటిక్గా బిహేవ్ చేయటం కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీ రిలేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం స్ట్రాంగ్ చేస్తుందండి. ఇందులో నెగిటివిటీ అయితే ఏమీ లేదు. ఎందుకంటే నెగిటివిటీ లేదు అని ఎందుకంటే అంటే మీరు ఎవరితోనూ బిహేవ్ చేయట్లేదు కదా, మీ లైఫ్లోకి రాబోతున్న మీ పార్ట్నర్తోనే కాబట్టి సో అంతవరకు తప్పేం లేదు అనమాట. సో దాని గురించి నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు. అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మీరు కలిసి ఉండబోతున్నారు ఫ్యూచర్లో కాబట్టి. సో ఈ చిన్న చిన్నవి ఇష్టాలు, ఫీలింగ్స్ అనేవి కామన్గా ఉంటాయి కాబట్టి సో ప్రాబ్లం అయితే ఏమీ లేదనమాట. బట్ ఖచ్చితంగా కొంచెం ఇది కూడా మెయింటైన్ చేసుకుంటే బెటర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే రెస్పెక్ట్ అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు మన బిహేవియర్లో అవతల వాళ్ళకి మనం రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. సో అంటే మీ గర్ల్ ఫ్రెండ్కి రెస్పెక్ట్ ఇవ్వండి, బయట వాళ్ళకి ఇవ్వద్దు అని కాదు. మీరు ఎవరితో అయినా సరే మనం మాట్లాడుతున్నప్పుడు రెస్పెక్ట్గా మాట్లాడటానికి ట్రై చేయండి. అది చాలామందికి నచ్చుతుంది, మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అంటే వాళ్ళని మీకు అట్రాక్ట్ చేస్తుంది చెప్పాలంటే. మోస్ట్లీ 5 పాయింట్స్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క అబ్బాయి కూడా మెయింటైన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్పిన విధంగా అండ్ నార్మల్గా కామన్ గర్ల్స్ మైండ్లో ఇవే ఉన్నాయి ఎక్కువగా ప్రజెంట్ కాబట్టి చెప్తున్నాను. సో అండ్ ఇలాంటివి ఉంటే I think వాళ్ళకి ఇంకెప్పుడు వేరే ఆప్షన్కి వెళ్ళాలనే థాట్ ఇంకా రాదు. ఇంకా లైఫ్ అంతా మీతోననే థాట్ ఉంటుంది. అంటే ఎందుకు అంటే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా వచ్చినా కూడాను మళ్ళీ అవి పోతూ ఉంటాయన్నమాట. అవి ఎక్కువ ట్రావెలింగ్ కూడా చేయలేవు. అంటే ఇలాంటి క్వాలిటీస్ మీలో ఉన్నట్లయితే చెప్తున్నాను. సో అది ఏదైనా కూడా మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇవి మెయింటైన్ చేసుకోండి, మీకు లైఫ్లో యూజ్ అవుతాయి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అండ్ దీంతో పాటుగా ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎందుకంటే నేను వీడియో ఎండ్ చేస్తున్నాను కాబట్టి. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.